మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోక్తం సూత్రే మణిగణా ఇవ. భగవద్గీతలోని శ్లోకాన్ని ఎవరైతే 75 రోజులలో 1,25,000 చేస్తారో వారికి చిన్న చిన్న రోగాల సమస్యలున్నా నయమవుతాయి. అదేవిధంగా 160 రోజుల్లో 3,10,000 జపం ఎవరైతే పూర్తి చేస్తారో ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకి ఎయిడ్స్ నయమవుతుంది, సమస్యలు 100% ఎయిడ్స్ క్యూర్ అవుతుంది. థైరాయిడ్ సమస్య ఉన్నా థైరాయిడ్ నయమవుతుంది. అదేవిధంగా బ్లడ్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి 100కు 100% బ్లడ్ క్యాన్సర్ నయమవుతుంది. ఈ మంత్రంతో పాటు అమ్మవారి పూజలు కూడా చేసినట్లయితే, దుర్గామాత శ్రీకృష్ణుని పూజలు చేసినట్లయితే బ్లడ్ క్యాన్సర్, ఎయిడ్స్ రెండు నయమవుతాయి. అందుకే భగవద్గీత యొక్క ప్రాముఖ్యత అనేది ఎంతో చాలా గొప్పది, విశిష్టమైనది. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.